హాయ్ ఆల్, ఇప్పుడు మా అమ్మగారి చేతితో ఊర మిరపకాయలు చూసేద్దాము. అంటే ఏంటో కాదండి, అది ఉప్పు మిరపకాయలు. మంచిగా ఇట్లా పచ్చిమిరపకాయలు కట్ చేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకుందాము. కడిగి పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది కదా. అందులోకి పెరుగు చిలకాలి. పుల్లటి పెరుగు తీసుకొని చిలకండి మంచిగా. అందులో కొంచెము సాల్ట్ వేసుకోవాలి సరిపోయినంత. ఇంకా లెమన్ కూడా యాడ్ చేస్తే చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది కాబట్టి లెమన్ కూడా యాడ్ చేయాలి. సో ఇక్కడ మేము యాడ్ చేస్తున్నాము లెమన్. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా పర్వాలేదు, ఆప్షనల్ అది. నెక్స్ట్ మంచిగా లెమన్ వేసిన తర్వాత మిక్స్ చేయాలి. మజ్జిగ అయిపోతుంది కదా, మంచిగా మిక్స్ అయ్యాక పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి యాడ్ చేయాలి. నార్మల్ ఫస్ట్ వేసుకొని దాని మీద మజ్జిగ వేస్తే బాగుంటుంది. చూడండి మేమైతే ఎలా ఇలా అయితే వేస్తున్నామో, మా మదర్ ఇలా అయితే చేస్తున్నారు. సమ్మర్కి చాలా బాగుంటాయి కదండి ఇవి, ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు ఇట్లాగా. సో అందుకే మా ఇంట్లో కూడా మా మదర్ ట్రై చేస్తున్నారు. ఎప్పుడు ట్రై చేయలేదంట, ఇదే ఫస్ట్ టైం. అందుకే నేను ఇట్లా అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందో చూస్తారు కదా అని. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మా ఇంట్లో ఉప్పు మిరపకాయలు మేము ఎలా ప్రిపేర్ చేసామో అనేది కామెంట్ చేసి మాకు తెలియచేయండి. చూడండి ఇట్లా అంతా మిక్స్ చేసేసి అందులో వేసేసి మజ్జిగ వేసేసాము పైన. దాని మీద లిడ్తో క్లోజ్ చేసేసాము. లిడ్ కాకపోయినా నార్మల్ ఏదైనా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇంకా మిగతా కొన్ని బ్యాలెన్స్ ఉంటే అవి కూడా వేశారు మా మదరు. అన్నీ మిక్స్ చేసేసి వేసేసింది. చూడండి ఎలా ఉన్నాయో పచ్చిమిరపకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి కదా. చూడండి ఎంత బాగుందో మజ్జిగతో ఇట్లా వేస్తుంటే ఫ్రెష్గా బాగున్నాయి కదా. మీరు కూడా ట్రై చేయండి ఇలానే. ఇట్లా ఎగరవేస్తే అన్నీ మిక్స్ అవుతాయని చెప్పి ఇట్లా వేస్తారు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూడ్డానికి. టేస్ట్ అయితే ఎలా ఉంటాయో తెలియదు మనకి. ఇవంతా చాలా పెద్ద ప్రాసెస్ కదా, ఎండబెట్టి చాలా చేయాలి. చూడండి మార్నింగ్ లేచి చూసేసరికి ఇట్లా అయిపోయింది. మజ్జిగ అంతా అబ్జర్వ్ చేసేసుకుంది మిర్చి అంతా. అప్పుడే కదా టేస్ట్ ఉంటుంది. ఇట్లా దీంతో ఇట్లా చేస్తుంటే అంత బాగుంటుందని కలిపినట్టు అలా చేస్తున్నారు. తర్వాత తీసి బయట ఇట్లా ట్రాన్స్పరెంట్ కవర్ మీద ఎండబెట్టాము ఎండలో, కింద వేయకుండా. మళ్ళీ నెక్స్ట్ అదే మజ్జిగలో వేసేయాలంట. వన్ డే ఇలా చేస్తే వన్ డే ఇలా చేస్తే సరిపోతుంది. తర్వాత టేస్ట్ ఎలా ఉందో నేను చెప్తాను. చూడ్డానికి మీరు ఎలా ఉందో చెప్పండి.